అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా మరొక భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ఈ జిల్లాల్లో విధుల్లోకి అయితే తీసుకున్నారు వాలంటీర్లందరినీ కూడా. ఇక కేవలం రాజీనామా చేయని వారిని మాత్రమే తీసుకోవడం జరిగింది. అలాగే వారికి మొబైల్ ఫోన్లు కూడా ఇచ్చారు. మనకు మిగిలిన వారిని కూడా మనకు వచ్చే నెలలో జాయిన్ చేసుకుంటామని, ఇప్పుడు జాయిన్ అయిన వారికి కూడా జాయినింగ్ లెటర్లు అన్ని కూడా ఇస్తామని, ఇక జీతాలు కూడా వాళ్ళకి పెండింగ్ జీతాలు అలాగే ప్రతి నెల కూడా జీతం కూడా పంపిణీ చేస్తామని cm Chandra Babu నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. ఇక తాజా సమాచారం ఏంటి వాలంటీర్లకు సంబంధించి? ఇక వాలంటీర్లకు సంబంధించి ఇప్పటికే మనకు రకరకాల మనకు వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకు వాలంటీర్లకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పింది, మన cm Chandra Babu నాయుడు గారు ఏం చెప్పారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్న తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారం అనేది మీకు తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియోని కనుక మీరు షేర్ చేస్తే మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది మిగిలిన వారు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. మిగిలిన వారు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకు మీ మొబైల్ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకోవాలనుకుంటే అందించే అప్డేట్స్ అన్నీ కూడా తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీ విపత్తు అయితే వచ్చి జనజీవనం అయితే అతలాకుతలం అయిపోయింది. ఇక తిండి లేక, నీళ్లు లేక, ఉండడానికి చోటు లేక, పడుకోవడానికి స్థలం లేక ఇలా రకరకాలుగా మన విజయవాడ ప్రాంత ప్రజలు, కృష్ణా జిల్లా వాళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. ఇక ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఏంటంటే అక్కడ సహాయక చర్యలను ముమ్మరం చేసింది. ఇక నిన్న మనకు వర్షం కొద్దిగా తగ్గింది, వరద ప్రవాహం కూడా కొద్దిగా తగ్గింది కాబట్టి మనకు అక్కడ సహాయక చర్యలు అయితే ముమ్మరం చేసింది. కనీసం అంటే ఆహారం లేక, నీళ్లు లేక, చిన్నపిల్లలకైతే పాలు లేక ఇలా అనేక రకాలుగా జనజీవనం అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే కూడా తప్పకుండా అక్కడ ఉన్నటువంటి ప్రాంతం వారికి మీరు సహాయం చేయండి తప్పకుండా.
ఎందుకంటే మనము ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటాము. తప్పకుండా ఆ చుట్టుపక్కల ప్రాంతాల వారు ఎవరైతే ఉంటే విజయవాడ దగ్గరలో మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి వారిని చూసి వారికి సహాయం చేయండి. మన ఛానల్ ద్వారా అర్జిస్తున్నాను, తప్పకుండా సహాయం చేయండి. ఇక ప్రభుత్వం కూడా సహాయక చర్యలను వేగవంతం చేసింది. కొంతమంది అయితే వర్ష వర్షం తగ్గుముఖం పట్టింది కాబట్టి మనకు ఇక బుడమేరుకు పడినటువంటి గండ్లను కూడా పొడుస్తూ ఉన్నారు. ఇక మన విద్యాశాఖ మంత్రి గారు కూడా స్వయంగా వెళ్ళి నిన్నటి రోజున అక్కడ గండ్లు పూడ్చే కార్యక్రమం దగ్గర మనకు పరిశీలించడం జరిగిందనమాట. కాబట్టి మనకు వరద ప్రవాహం తగ్గే తగ్గే అవకాశం ఉంది అనుకునే లోపే మళ్ళీ కూడా ఈరోజు రేపు భారీ అల్పపీడనం ఉందని, మనకు మరొక అల్పపీడనం కారణంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా మనకు వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఈ రోజు రేపు కూడా మరొకసారి భారీ వర్షాలు కురుస్తాయని, ఇక లోతట్టు ప్రాంతాల వాళ్ళంతా కూడా మళ్ళీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాలని కూడా ప్రభుత్వం మరొకసారి అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇప్పటికే ఇబ్బంది పడుతున్నటువంటి వర్షాల వల్ల, వరదల వల్ల ప్రజలకు మరొక షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ విధంగా పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం అయితే వాలంటీర్లందరినీ కూడా మనకు తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనకు ఇక్కడ ఏదైతే వరద ప్రభావిత ప్రాంతం ఉందో మన సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పడం జరిగిందనమాట. వాలంటీర్లందరినీ కూడా తీసుకోవడం జరిగింది. ఇక అప్పటికే సచివాలయంలో వాళ్ళందరినీ కూడా రిపోర్ట్ చేయమని వారి వారి సచివాలయాల్లో, ఇక వారి ద్వారా నేరుగా ప్రజలకు ఇబ్బంది లేకుండా వారి ఇళ్ల దగ్గరికే వెళ్ళి మనకు సహాయం చేసే విధంగా కూడా వాలంటీర్లను నియమించామని, వారికి ఒక రోజు రెండు రోజులు ఎన్ని రోజులైతే వారు సేవ చేస్తారో దానికి తగిన డబ్బులు కూడా ఇస్తున్నామని, తర్వాత మనకు వచ్చే నెలలో తప్పకుండా మిగిలినటువంటి వారు ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వారందరినీ కూడా జాయిన్ చేసుకుని, అంటే కేవలం రాజీనామా చేయని వారిని మాత్రమే ఇక వారికి మొబైల్ ఫోన్స్ కూడా ఇచ్చామని కూడా అప్డేట్ అయితే ఇచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మనకి వరద ప్రభావిత ప్రాంత జిల్లాల వారు జిల్లాల్లో మాత్రమే వాలంటీర్లను అయితే ప్రస్తుతానికి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మనకు మొన్న మాజీ సీఎం జగన్ గారు పర్యటించినప్పుడు కూడా వాలంటీర్లు ఉండి ఉంటే కనుక తప్పకుండా ప్రత్యేకమైన చర్యలు తీసుకునే వాళ్ళము, అందరినీ క్యాంపుల్లోకి తరలించి వారికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా చేసేవాళ్ళం. ఈ విపత్తు ముందే గ్రహించి అంతా కూడా వాలంటీర్ల ద్వారా సక్రమంగా జరిపించే వాళ్ళమని కూడా చెప్పడంతో మనకు వాలంటీర్లకు సంబంధించి అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి వాలంటీర్లందరూ కూడా ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న వాలంటీర్లందరూ కూడా రిపోర్ట్ చేయండి సచివాలయానికి, అక్కడ నుంచి మీరందరూ కూడా ప్రజలకు సేవలు అందించండి, మీకు మీ జీతాలు కూడా పంపిణీ చేస్తాం. అలాగే వచ్చే నెలలో ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా వాలంటీర్లుగా జాయిన్ చేసుకుంటాం, వాలంటీర్లుగా మిమ్మల్ని అందరినీ కూడా వచ్చే నెల నుంచి ఖచ్చితంగా జాయిన్ చేసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. కేవలం రాజీనామా చేయనటువంటి ఒక లక్ష యాభై వేల యాభై మందిని మాత్రమే వాలంటీర్లుగా విధుల్లోకి తీసుకునే అవకాశం ఉంది. ఇక మిగిలిన వారి కోసం అయితే కొత్త రిక్రూట్మెంట్, కొత్త నోటిఫికేషన్ కూడా ఇచ్చే అవకాశం ఉందన్నమాట. ఇక దీనిపైన ఏదైనా సరే దీనిపైన చర్చలు జరుగుతాయి.
చర్చలు జరుగుతాయి. తర్వాత అయితే మనకు వచ్చే నెలలో ఖచ్చితంగా వాలంటీర్లందరినీ కూడా జాయిన్ చేసుకునే అవకాశం ఉందని కూడా చెబుతూ ఉన్నారనమాట. కాబట్టి ఎవరైనా సరే వాలంటీర్లుగా ఉన్న వాళ్ళు కూడా మీరందరూ కూడా సహాయక చర్యల్లో పాల్గొనండి. మీ సచివాలయం ద్వారా మీరు రిపోర్ట్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి రాజీనామా చేయని వాలంటీర్లందరూ కూడా మనకు విధుల్లో పాల్గొని సహాయం చేయాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా సూచించారనమాట. కాబట్టి వాలంటీర్లకి ఇది పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక మిగిలిన జిల్లాల్లో కూడా మనకు వాలంటీర్లను జాయిన్ చేసుకునే ఆలోచనలో అయితే ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏదేమైనా కానీ వచ్చే నెలలో అయితే వాలంటీర్లను జాయిన్ చేసుకుంటారనమాట. ఇక కొత్త నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తారు. దాదాపు తొంభై వేల మంది పైన రాజీనామా చేశారు కాబట్టి ఆ రాజీనామా చేసిన వారి స్థానంలో కొత్త వారిని తీసుకోవడానికి వాళ్ళందరి స్థానంలో మనకు నోటిఫికేషన్ విడుదల చేస్తారు. ఇక కనీస అర్హత ఇంటర్మీడియట్తో వాలంటీర్లందరూ కూడా జాయిన్ మనకు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. తర్వాత మీ అర్హతలు పరిశీలించి ఇంటర్వ్యూస్ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా సెలెక్ట్ చేసి మిమ్మల్ని వాలంటీర్లుగా జాయిన్ చేసుకుని ప్రతి నెల కూడా పదివేల రూపాయల జీతం అయితే ఇచ్చే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. అలాగే ఇప్పటికే రాజీనామా చేయని వాలంటీర్లకు రెండు నెలల బకాయిలు అయితే ఉన్నాయి. ఆ రెండు నెలల బకాయిలను కూడా విడుదల చేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇదేనమాట వాలంటీర్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. మీరు చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉంటారు. అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరెన్నో పథకాలను అయితే అమలు చేయబోతోందండి. ఇప్పటికే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా వాలంటీర్ల ద్వారా ఇరవై ఐదు కేజీల బియ్యము, ఐదు రకాల సరుకులను ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. అలాగే నేరుగా వారి ఖాతాల్లోకి డబ్బులను కూడా ఈ వరద వరద ప్రభావిత ప్రాంతాల వాళ్ళందరికీ కూడా నేరుగా డబ్బులు కూడా జమ చేసే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.